నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కాసిపేట సెంటర్లో ఉన్న ST Peter's Lutheran చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
3, 2, 1.
అది యెషయా గ్రంథము 9వ అధ్యాయము.
నుంచి 14వ వచనం వరకు. ఈ మాట నమ్మదగినది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారు ఆయనతో కూడా ఏలుదము. ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగుననెను. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలను గురించి వాదము పెట్టుకొనవద్దని ప్రభువు ఎదుట వారికి సాక్ష్యమిచ్చి.
ప్రభువా, నీకు స్తోత్రము. సమస్త జనులారా, యెహోవాను స్తుతింపుడి. సమస్త ప్రజలారా, ఆయనను కొనియాడుడి. మన యెడలనున్న ఆయన కృప మరియున్నది. యెహోవా సత్యము నిరంతరము నుండును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరి క్రిస్మస్ దినము మరి యొక్క దినానికి ఏర్పాటు చేసినటువంటి సువార్త పాఠం మనం చదవగా విందుము. అది లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 14 వరకు. లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 14 వరకు. ఆ దినములో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలనని కైసరు గుర్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్న అప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోని గోత్రంలోని పుట్టిన వాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు పట్టణం నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రి వేళ తమ మందను కాచుచుండగా ప్రభు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండిరి. ఆమేన్. ఇంతటితో సువార్త పాఠము. Thank you.
క్రీస్తు.
మనమందరం కలిసి మనకు పరిశుద్ధమైన విశ్వాస ప్రమాణము త్రియేక దేవుని సన్నిధిలో భయభక్తితో ఒప్పుకుందాము. చనిపోయిన వారి నుండి మూడవ దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపు కూర్చుని ఉన్నాడు. జీవించు వారిని చనిపోయిన వారిని న్యాయం తీర్చుటకు అతడు వచ్చునని నమ్ముచున్నాను. నేను పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధ ఐక్యమును, స్త్రీల పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం. అందరం కలిసి మన కీర్తన పుస్తకాలు ఉన్నటువంటి 86వ కీర్తన పాడుతుండగా తర్వాత
కన్య నుండి అవును. హల్లెలూయా. నా అందరూ అందరూ దేవుని స్తుతించినారు. హల్లెలూయా, హల్లెలూయా.
గొల్లంగా ఇట్లు తెలిపిరి, తెలిపిరి. యేసుక్రీస్తు ప్రభు అంత గొప్పవాడు కాబట్టి తూర్పు దేశం నుండి జ్ఞానులు ఆ నక్షత్రం చూసి తరించి ఆయన కానుకలు సమర్పించారు. పూజించిరి, జ్ఞానులు వెదకిరి, రాజైన యేసును సాగిలపడి పూజించిరి. గొల్లలు ప్రభుకై మందలు మరచిరి, గొల్లలు ప్రభుకై మందలు మరచిరి, మెస్సయ్య చెంతకు చేరిరి. అవనిలో జనులకు చిరుజీవము నివ్వ, అవనిలో జనులకు చిరుజీవము నివ్వ, అల్పుడుగా జనించి నీకై అర్పణదాత నిలచి, దివిలో వేల దూతలను, భువిలో సర్వజనులను సృజించిన ప్రభు ధరలో జనించి నరుడై, ధరలో జనించి నరుడై. అర్పణ చేతము మన హృదయాలను అత్యంత ప్రేమమయునికి, అర్పణ చేతము మన పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు
సర్వేశ్వరుడా నీకే స్వాగతం, సర్వేశ్వరుడా నీకే స్వాగతం.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా వెంకటగిరి చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య, వయసు 70 సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల 13/12/2024 తెల్లవారుజామున 2 గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్ల లుంగి, గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.